చెరువులమ్మటే, బావులమ్మటే వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఈ పిల్లలు వాళ్ళకి ఎంత లోతు ఉంటుంది తెలీదు. అక్కడ లోపల ఏ రకమైనటువంటి మడుగు ఉంటుందో తెలియని పరిస్థితుల్లో పిల్లలు ఆకుతాయిగా వెళ్ళి ఈత కొట్టడానికి ప్రయత్నం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటారు. ఈ సరదా అనేది పేరెంట్స్ ఎవరు వెళ్ళరు. ఈ సరదాగా పిల్లలు పిల్లలు వెళ్ళేసి అక్కడ ఈత రాక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా, పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున తెలియపరిచేది ఏంటంటే, మీరు పెద్దవాళ్ళు అవసరం వస్తే పిల్లల్ని ఈత నేర్పాలి అని కనుక మీరు అనుకుంటే, పెద్దవాళ్ళు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వారి యొక్క కనుసన్నల్లో జాగ్రత్తగా అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని, అంటే మునిగిపోకుండా ఇక రకరకాలైనటువంటి శాస్త్రీయ పద్ధతులు ఉంటాయి. ఆ డబ్బాలు కట్టడం అయితేనేమి, టైర్లు కట్టడం అయితేనేమి, ఇంకా రకరకాలుగా బెండులు ఉంటాయి. అవి మునిగిపోకుండా, పిల్లవాళ్ళు మునిగిపోకుండా తేలి ఆడుతూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా దగ్గర ఉండి పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సమ్మర్లో వాళ్ళకి అవసరం వస్తే స్విమ్మింగ్ నేర్పాలి. అట్లా కాకుండా ఒంటరిగా పిల్లలు ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళి ప్రాణాల మీద కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వరకే మన రాష్ట్రంలో చాలామంది పిల్లలు.